Khairatabad మహాగణపతిని దర్శించుకోవడానికి భక్తులు తండోపతండాలుగా వచ్చారు. వీకెండ్ కావడంతో పరిసర ప్రాంగణమంతా భక్తులతో నిండిపోయింది. అంచనాలకు మించి భక్తులు రావడంతో మొదటిసారి ఇంత క్రౌడ్ చూస్తున్నామని చెబుతున్న ఉత్సవ కమిటీ సభ్యులు సందీప్ కుమార్తో మా ప్రతినిధి లహరి ఫేస్ టు ఫేస్.
నవరాత్రి ఉత్సవాలు కూడా ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది.
వాళ్ళు వైర్లు ఉన్నాయి కదా, మాకు పవర్ సప్లై చేస్తారు వైర్ అడ్డం వస్తుంది క్రేన్కు.
అయితే రేపు జరగబోయేటువంటి గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని కూడా పూర్తి ఏర్పాట్లు కూడా ఉత్సవ కమిటీ మెంబర్లు ఏర్పాటు చేయడం జరిగింది.
సార్ ధర్మ సార్, ఆ క్రేన్ వైర్ అడ్డం వస్తుంది మన రాజశేఖర్ సార్ మీకు ఇన్ఫార్మ్ చేస్తున్నాం.
దీనికి ప్రత్యేకంగా భారీ పోలీసు బందోబస్తు నడుమ మధ్య రేపు ఖైరతాబాద్ మహాగణపతి శోభయాత్ర కూడా జరిగే అవకాశం ఉంది.
మరి లేట్ అవుతుంది మనకు, వాళ్ళు కొంచెం ఇన్ఫార్మ్ చేసి వైర్ తీసేమనండి.
అయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ ఇక్కడ ఉత్సవ కమిటీ మెంబరు సందీప్ అన్న అడిగి తెలుసుకుందాం. సార్, రేపు జరగబోయేటువంటి గణేష్ నిమజ్జన కార్యక్రమాలకి ఎంతమంది పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు, అలాగే ఇక్కడ టస్కర్ గురించి అలాగే క్రేన్స్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. అంకుల్ నమస్తే. గణేష్ నిమజ్జన కార్యక్రమాలు కూడా చాలా గ్రాండ్ గా చేస్తున్నారు. టస్కర్ కూడా ఇప్పటికే వచ్చింది. వెల్డింగ్ పనులు ఎప్పుడు కంప్లీట్ అయిపోతే క్రేన్, భారీ క్రేన్ ఎప్పుడు రాబోతుంది?
ఖైరతాబాద్ వినాయకుని దగ్గర ఇప్పుడు మనము బారికేడ్స్ తీసేస్తున్నాము. షెడ్ వర్క్ అవుతుంది. పొద్దున్న నుండి షెడ్ వర్క్ స్టార్ట్ అయింది. షెడ్ వర్క్ ఇప్పుడు రాత్రి 7-8 వరకు అవుతుందని మేము అనుకుంటున్నా. షెడ్ వర్క్ కంప్లీట్ అయిన ట్రాలీ వచ్చింది. ట్రాలీ ఇది దండమూరి వెంకటరత్నం డివిడిఆర్ ట్రావెల్స్, అది విజయవాడ నుండి వస్తారు. వాళ్ళు దాదాపు 20 సంవత్సరాల నుండి మనకు ఆ ట్రాలీ ఇస్తారు. ఈ వర్క్ అయిన తర్వాత మరియు చిన్న ట్రాలీ వస్తారు, బాబీ గారు ఇస్తారు. లక్ష్మీ నరసింహ ట్రాన్స్పోర్ట్ వారు ట్రాలీ పంపిస్తారు, చిన్న ట్రాన్స్పోర్ట్. ఫస్ట్ 2 విగ్రహాలు, శ్రీనివాస కళ్యాణము, శివపార్వతుల కళ్యాణము, అవి 2 విగ్రహాలు లిఫ్ట్ చేస్తాం దానిపైన చిన్న ట్రాలీ పైన. తర్వాత 11:30 గంటల ప్రాంతంలో మన కలశ పూజ ఉంటుంది. కలశ పూజ, కలశాన్ని కదిలించిన తర్వాత మన ఈ పూజ అనంతరం 12 లోపల మనం ఈ విఘ్నేశ్వరుని భగవంతుని ట్రాలీ పైన, పెద్ద ట్రాలీ పైన పెడతాము. అది 2 గంటలు వెల్డింగ్ వర్క్ ఉంటుంది. ఆ వెల్డింగ్ వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనము 6:30 ప్రాంతంలో మనం ఇక్కడ నుండి ఖైరతాబాద్ నుండి కదిలి వెళ్తాం శోభాయాత్రగా. ఎన్టీఆర్ మార్గులో 4వ నంబర్ ప్లాట్ఫారం పైన ఈ వినాయకుడి నిమజ్జనం జరుగుతుంది.
ఏ టైం వరకు నిమజ్జన కార్యక్రమం పూర్తయ్యే అవకాశం ఉంది?
మేము అనుకుంటున్నామమ్మా 2 గంటల ప్రాంతము, 2 మధ్యాహ్నం వరకు. ఎందుకంటే అందరూ మధ్యాహ్నం అవుతుంది, మధ్యాహ్నం ఎందుకు తొందరగా చేస్తున్నారు, తొందరగా చేస్తున్నారు అంటే దీంట్లో ఒక విషయం చెప్తాను. సాయంత్రం అయితే భక్తులు ఇంటి పోనీకే ఇబ్బంది పడతారు. మరి ఖైరతాబాద్ మొత్తము, ఖైరతాబాదే కాదు ప్రపంచం మొత్తం ఎదురు చూస్తారు. ప్రపంచం మొత్తం ఎదురు చూస్తారు. వినాయకుడు పడ్డ తర్వాత ప్రశాంతంగా అవుతుందని మేము మధ్యాహ్నమే నిమజ్జనం కార్యక్రమం పెట్టుకున్నాము.
బందోబస్తు ఏ విధంగా ఉంది అంకుల్? మామూలుగా ట్రాఫిక్
చాలా చాలా పెద్ద ఎత్తున బందోబస్తు ఖైరతాబాద్లో నవరాత్రి ఉత్సవాలకు పోలీస్ డిపార్ట్మెంటు, మరి R&B వాళ్ళు, మరి జిహెచ్ఎంసీ వాళ్ళు, ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళు చాలా బాగా ఏర్పాటు చేశారు. ప్రతి సంవత్సరం మనకి ఎలాంటి ఇబ్బందులు జరగలేదు. 69 సంవత్సరాల ఈ సంవత్సరం 70వ సంవత్సరము, 70 అడుగుల వినాయకుడు మట్టికి నాటుడు. ఇప్పటి వరకు ఎలాంటి ఇబ్బంది జరగలే. చాలా బాగా బ్రహ్మాండంగా బందోబస్తు పెట్టాం. భక్తులకు ఇబ్బంది కాకుండా రేపు కూడా శోభాయాత్ర ప్రశాంతంగా జరగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
రేపు భక్తులకు అనుమతి ఇస్తారు అంకుల్?
రేపు భక్తులకు అనుమతి ఎట్టి పరిస్థితి లేదు. 6:30 ప్రాంతంలో మేము మొత్తం బంద్ చేస్తాం. ఇక్కడ ఫ్రంట్ సైడ్ నుండి అనుమతిస్తాము. శోభాయాత్రలు పాల్గొనాలని మనం చేసుకుంటాం. భక్తుల అనుమతి మాత్రం లేదు.
సో ఇది విషయం మొత్తం ఏదైతే గణేష్ నిమజ్జన కార్యక్రమాలు కూడా పూర్తిగా భారీ పోలీసు బందోబస్తు నడుమ జరుగుతున్నాయి. అలాగే రేపు జరగబోయేటువంటి శోభాయాత్ర కార్యక్రమాన్ని కూడా పూర్తిగా భారీ పోలీసు బందోబస్తు నడుమ ట్రాఫిక్ ఆంక్షలతో, అలాగే ఎవరికి కూడా ఎలాంటి ఆటంకం లేకుండా భక్తులు కూడా సాఫీగా ఆ శోభాయాత్ర కార్యక్రమంలో పాల్గొనాలి అని చెప్పేసి ఉత్సవ కమిటీ మెంబర్లు కోరుతున్నారు. అలాగే చూసుకోవచ్చు, ఇప్పటికే భారీ క్రేన్ కూడా చేరుకోవడం జరిగింది. టస్కర్ కూడా చేరుకోవడం జరిగింది. టస్కర్ లో కూడా చిన్న మండపాలు ఏవైతే ఉంటాయో లక్ష్మీ శ్రీనివాస కళ్యాణం, అలాగే శివ పార్వతుల కళ్యాణం, ఈ మండపాలు కూడా ముందుగా తీసేసిన తర్వాత 11:30కు, ఈ రోజు రాత్రి 11:30కు కలశ పూజ చేసిన తర్వాత ఆ తర్వాత భారీ గణనాథుని టస్కర్ లో ఎక్కించడం జరుగుతుంది. ఆ తర్వాత రేపు ఉదయం కూడా ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమం తర్వాత 6 గంటల తర్వాత గణేశుని శోభయాత్ర అనేది ప్రారంభమవుతుంది. ఈ గణేష శోభయాత్ర కార్యక్రమంలో పూర్తిగా భారీ పోలీసు బందోబస్తు నడుమ అయితే ఎన్టీఆర్ మార్గ్ లో ఉన్నటువంటి క్రేన్ నెంబర్ 4 లో నిమజ్జన కార్యక్రమం ఉంటుందని చెప్పేసి ఉత్సవ కమిటీ మెంబర్లు చెప్తున్నారు. సో ఓవరాల్ గా గణేష్ నిమజ్జన కార్యక్రమంకి సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే దిగ్విజయంగా పూర్తవుతున్నాయి. కెమెరా పర్సన్ హర్షతో లహరి, inews Hyderabad.